సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే దేవి నారాయణ నమస్తే. వేదాహ వేదం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తస్వరే నారాయణ రఘువనిస్తే నిత్యశీరస్తు నిత్య మంగళాన్ని భవతానందం కర్పూర నీరాజనం సమర్పయామి. మహాకాళి మహాత్రిపుర దుర్గా పరమేశ్వరి పైడి మాతాయే నమః.
అరే యప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల,
యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల.
అమ్మ గజ్జలమ్మ ఊగాల. అరే జోరు జోరు గుగాల, ఆ జోరు వానలియాల, అమ్మ జోరు జోరు గుగాల, తల్లి జోరు వానలియాల, ఇయ్యాల ఇయ్యాల ఇయ్యాల. ఏయ్ యప చెట్టుకు ఉయ్యాల.
ధర్మం ఒక పాదం మీద, అధర్మం మూడు పాదాల మీద నడుస్తుందని ప్రథమవాక్యం. కృత త్రేతాయుగ ద్వాపర యుగాల యందు కూడా అధర్మం ఏలినప్పుడు భగవంతుడు వచ్చాడు కదా. అదేవిధంగా ఈ కలియుగ ప్రారంభంలో సురథుడు అనే రాజు సమస్తే క్షితిమండలే చాలా చక్కగా ప్రజలన్నీ పరిపాలిస్తూ వారికి ఎటువంటి కష్ట నష్టాలు రాకుండా చూస్తూ ఉన్నట్టు. అలా చూస్తున్నటువంటి అతనికి కలి ప్రభావం చేత అంతర్యుద్ధం కలిగి ఆ అంతర్యుద్ధం ద్వారా చిన్న దేశంతో, అంటే చిన్న చాలా తక్కువగా ఉన్నటువంటి సైన్యంతో ఇతను ఓడిపోయాడు. అంటే లోపల కుట్ర చేయడం వల్ల భయపడిపోయి పారిపోయి అడవులకు వచ్చేట. అదేవిధంగా ఒక వైశ్యుడు ఉన్నాడు, వ్యాపారం బాగా చేశాడు, చాలా చక్కనటువంటి ధనం సంపాదించున్నాడు, ప్రశాంతమైన జీవితం గడుపుదాం అనుకుంటే వాళ్ళ భర్త, వాళ్ళ భార్య, వాళ్ళ పిల్లలు, అంటే భార్య భర్త పిల్లలు కూడా ఆ యొక్క ధనం సంపాదించినటువంటి వ్యక్తి మీద కాకుండా ఆ ధనం మీద మాత్రమే వాళ్ళు దృష్టి పెట్టి చాలా విశేషంగా ధనం మీదే ఆపేక్ష కలిగి ఉండడం, ఇతని యందు ప్రేమ లేకపోవడం, వాత్సల్యం లేకపోవడం అని గమనించిన అతను వారికే ధనాన్నంతటినీ కూడా ఇచ్చేసి అడవులకు వచ్చేసాడు. అతను కూడా వనానికి వచ్చేసాడు. అలా వచ్చినప్పుడు రాజుకి వైశ్యుడు ఎదురయ్యట. వైశ్యుడు రాజు కదా అని అడిగట, అయ్యా ఎంతో కష్టపడి నేను ఈ స్థాయికి వచ్చాను, ఈ స్థాయికి వచ్చినటువంటి నా కష్టాన్ని నా వాళ్ళు గుర్తించకుండా నా ధనాన్నే గుర్తించారు కాబట్టి వాళ్ళకి ఇచ్చేసి నేను ఇలాగ సన్యాసాన్ని స్వీకరించేద్దామని వచ్చేసాను ఇలాగా అన్నట్ట. నువ్వు ఏం చెప్పినప్పటికీ కూడా నేను రాజును కాదు, ఇప్పుడు నేను కూడా ఓడిపోయి వచ్చాను, నీకు చెప్పేటువంటి ధర్మం నాది కాదు, అక్కడ మహర్షి ఆశ్రమం ఉంది, అక్కడికి వెళ్ళి మాట్లాడుకున్నావు రా అని తీసుకెళ్ళాడు.
మహర్షికి చెప్పేట, అయ్యా నేనేమో నా యొక్క ప్రజలు ఏ విధంగా ఉన్నారో, శత్రుగతమైనటువంటి రాజ్యంలో ప్రజలు ఎటువంటి కష్టాలు పడుతున్నారో అని నేను మదన పడుతూ రాజ్యాన్ని పొందాలనుకుంటున్నాను. ఇతనేమో భార్యా బిడ్డల చేత గంటబడ్డవాడి ధనాన్ని వాళ్ళు తీసుకొని ఉండడం చేత ఇతనేమో తిరిగి వెళ్లకుండా అడవుల్లో ఉండిపోయి ఏమిటి మాయా అని అడిగేట. అప్పుడు చెప్పేట, కలియుగంలో మానవుడు మాయను ఛేదించి మాయతో పుడతాడు. మాయ పోయిన మరుక్షణం ఆ మాయ వాణ్ణి ఆవహించుంటుందయ్యా అన్నాడు. ఏ విధంగా అండి అన్నాడు. ఏ విధంగా అంటే, ఒక వ్యక్తికి పిల్లోడు పుడితే ఒక మూడు సంవత్సరాల వరకు కూడా వాడి యందు అమితమైన వాత్సల్యంతో వాడికి చెవులు వినిపిస్తాయా లేదో, కళ్ళు సరిగ్గా కనిపిస్తున్నాయో లేదో, నడుస్తాడా లేదో, పరిగెడుతున్నాడో లేదో అనే భయం. ఆరో సంవత్సరం వచ్చేటప్పటికి వీడి అల్లరి తట్టుకోలేకపోతున్నాం, స్కూల్లో వేసేద్దామని వేసేస్తారు. వేసిన తర్వాత వీడి చదువు వస్తుందో లేదో, చదువు వచ్చింది. ఉద్యోగం వస్తుందో లేదో అదొక మాయ. ఉద్యోగం వచ్చింది, వీడికి పెళ్లి కళ్యాణ సంతానం వివాహం అవుతుందో లేదా అనేట మాయ. వివాహం అయింది, సంతానం కలగట్లేదే, అదొక సంతానం కలిగింది, మళ్ళా ప్రారంభం, అక్కడి నుంచి మళ్ళా మాయ ఛేదించినట్టు ఇంకో వ్యక్తి వస్తాడు. అంచేత మానవుడికి ప్రతి దాంట్లోనూ కూడా ఆ మాయ అనేది ఉంటుందయ్యా. ఆ మాయని ఛేదించడం బ్రహ్మ విష్ణు మహేశ్వరుల తరం కూడా కాదు. మాయ అంటే ఏమిటంటే సమస్య. అంటే సంతానంలో సమస్య కావచ్చు, ఉద్యోగంలో సమస్య కావచ్చు, చదువులో సమస్య కావచ్చు. ఆ సమస్యను తీర్చేటువంటి కలియుగంలో శక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం చండీ పరాదేవతయ్య. దానికి ఉదాహరణగా చెప్తాను విను అని. పాలసముద్రంలో ఈ కలియుగ ప్రభావంతో ఉన్నప్పుడు శ్రీ శ్రీ మహావిష్ణువు పడుకునున్నాడు. వాళ్ళ యొక్క చెవి గులుము నుంచి మధుకైటభులనే రాక్షసులు ఉద్భవించారు. వారు రావడంతోనే బ్రహ్మని సంహారం చేద్దామని చూశారట. బ్రహ్మని ఎందుకు సంహారం చేయాలంటే మహావిష్ణువు పడుకున్నాడు కాబట్టి అతను నాభిలో ఉన్నటువంటి పద్మంలో కూర్చుని సృష్టి రాస్తున్నాడట బ్రహ్మ. అలా రాస్తున్నటువంటి సృష్టి రాస్తున్న ముందు వాడు సంహారం చేయాలనుకున్నారట. బ్రహ్మ వెంటనే అర్థం చేసుకున్నవాడి మహావిష్ణువు లేపేట. కానీ కలి ప్రభావం మహావిష్ణువు లేవలేదు. అప్పుడు మహాలక్ష్మీదేవిని ప్రార్థన చేస్తే ఆవిడ లేచి ఆ మాయలో ఉన్న శ్రీ మహావిష్ణువు లేపిందట. అందువల్ల ఎంతో ప్రభావం ఉంటే తప్ప మనం ఈ మాయ నుంచి తప్పించుకోలేము. కానీ తృణప్రాయంగా మనకున్న సమస్యల్ని మనం తప్పించుకోవాలి అంటే ఈ చండీ హోమమే ప్రధానమయ్యా అని చెప్పాడు. అది అదేవిధంగా చెబుతూ ఆ మధుకైటభులిద్దరిని కూడా సంహారం చేసి ఆ వృత్తాంతాన్ని ఎవరైతే హోమం చేస్తారో అధికారము, బలము, దర్పము, కామం, క్రోధంచ వీటన్నిటిలో ఉంటూ ఏ మనిషి అయితే పాడైపోతాడో తెలుసుకుంటాడో వాడు చండీ హోమాన్ని చేసుకుంటే వాడి అధికారం వాడికి వస్తుంది.
అదేవిధంగా ద్వితీయోధ్యాయంలో అమ్మవారు ఇలాగే చెప్పిందా చెప్పుకున్నాం కదా, నమస్తస్యై నమస్తే చెప్పుకున్నాం, తేనె స్వీకరణ చేసిన ఇలాగ ఎన్నో విశేషాలు దీంట్లో ఉన్నాయి. అంచేత ఈ చండీ హోమాన్ని మనం నిర్వహించుకోవడం చాలా విశేషం. జై పైడిమాంబ. ఆఖరోధ్యాయాన్ని మనం పూర్తి చేసుకుని పూర్ణాహుతికి వెళ్ళిపోదాం. జై పైడిమాంబ. తత్ర విశ్వాత్మయ విశ్వాత్రయ ఏ భక్తం స్వాహ. దేవి ప్రసిద్ధ పరిపాలన నిత్యమథాద్రవదాద్ర పాపాన సర్వదా ప్రపమ్యాదు ఉద్పాతపాక జనితామృత మహావర్గాం స్వాహ. ప్రణదానాం ప్రయత్నం దేవి శాంతారణి త్రిలోక్యాసన లోకానాం ప్రదావ స్వాహ. దేవి వాజ స్వాహ. వరదాహం సర్వణాపరం తమరణం రేచ్ఛా మిజిదాపకార్కం స్వాహ. శ్రీ ఏమేతాకార్యసుందరం స్వాహ. దేవి వాజ స్వాహ. ఓం వైవస్వతే ప్రాప్తేష్టాభిమేద్వాజ స్వాహ. నందగోపగృహేజ దశోదా గర్భం భాతస్తన దేశ్యామి విద్యాత్మవాద్మి స్వాహ. ఓం పునరపి రౌద్రేణ అరూపేణ పృథివీతలే అవతేహరిష్యామి విప్రజిత్తాంతాన్ స్వాహ. భగ్యంతాం పుత్రాన్ విప్రజిత్తాన్ భావతరంతాంత భవిష్యంతి స్వాహ స్వాహ. త్రణాదేశ్యామ్యన్ కీర్తయేష్యంతే మనుజాహస్తాక్షిమాత స్వాహ. తతోహమఖిలం లోకమాత్మా దేహసముద్ధే త్రయిష్యామరాశాకేరవట్టే ప్రాణధారకే స్వాహ. శాకంభ్రీతి విఖ్యాతస్యామ్యం భవేత్ర ధిష్యామి స్వాహ. దుర్గాదేవీ విఖ్యాతన్మే నామ భవిష్యతే విదార్చాహం దాభం త్వం భద్ర స్వాహ. రక్షాం భక్షయిష్యామి రణగాడాత్మామని సర్వే స్తోష్యంత్యానోటే స్వాహ. భీమాదేవీ విఖ్యాతన్మే నామ భవిష్యతే దారుణాక్షత్రలోకే మహాబాధాంకరి స్వాహ. తదాహం భ్రమం ప్రభం ముకుత్వా కేతుం త్రైలోక్యదార్థాయం దేశవాదం స్వాహ. బ్రాహ్మరీతి మాం లోకాస్తాస్తోషంద్రధాయత్తం బాధాధనభోత్తా భవిష్యతి స్వాహ. తదా తావదేవ్యహం కరిష్యామి ఓం స్వాహ. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణదాస్పదా సాంగాయై సపరివారాయై సవాహనాయై సాయుధాయై సశక్తికాయై నాగవల్లీ దళద్వయయుతాం సమపుష్పాక్షతైరభ్యర్చితాం సభృతం ఇమాం. దాడిమీ ఫలం మహాహుతిం దాడిమీ ఫలం మహాహుతిం హోష్యామి నమః స్వాహ. పూజయామి నమః స్వాహ. వేసారా? స్వాహ. జై బోలో మాతా మహారాజ్ఞి కి, చండీ పరాదేవతకు జై, దుర్గా మాతా కి జై. పైడిమాంబ. భయేభ్యస్త్రాహినో దేవి. ఓం దుర్గా దేవి పైడిమాంబ దేవి నమోస్తుతే. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు. దానికి కారణం ఏమిటంటే మన అమ్మవారికి మంగళవారం అంటే చాలా ప్రీతి. ఆ మంగళవారం రోజున అమ్మవారు ఉదయాన్నే పంచామృతాభిషేకం చేసుకుని విశేషమైనటువంటి పూజ చేసుకున్న తర్వాత వచ్చేటువంటి భక్తులకు వారు అడిగినటువంటి సమస్త కార్య జయాన్ని, దీని జయవారం అని పేరు ధ్యానిస్తుంది. అదేవిధంగా ఒక మాసంలో వచ్చేటువంటి మూడో మంగళవారం, ఆ మూడో మంగళవారం నాడు అమ్మవారికి చాలా విశేషం. ఆ విశేషమైన రోజున భక్తులు అమ్మవారి చండీ హోమాన్ని నిర్వర్తించుకుంటూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది తిరిగి మళ్ళా అమ్మవారి యొక్క మూడో మంగళవారం ఎప్పుడు వస్తుందా అని భక్తులు వేచి చూడటం అనేది సర్వసాధారణం. ఆ విధంగా మూడో మంగళవారం నాడు ప్రత్యక్షంగాను పరోక్షంగాను కూడా భక్తులు వచ్చి ఈ యొక్క చండీ హోమాన్ని నిర్వర్తించుకుని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు. అయితే ఈ యొక్క చండీ హోమంలో ఉన్న విశేషం ఏంటంటే అమ్మవారు చెబుతూ యుద్ధం యదా యదా బాధ దానవోత్థా భవిష్యతి తదా తదావతీర్యాహం కరిష్యా నిరసంశ అని చెప్పి, అంటే ఎవరైతే చండీ హోమాన్ని నిర్వర్తించుకుంటారో అమ్మా నీవే దిక్కంటారో వాళ్ళకి ఎటువంటి బాధ అయినా సరే యదా యదా బాధ దానవోత్థా భవిష్యతి తదా తదావతీర్యాహం అంటే అటువంటి ఎటువంటి బాధలైనప్పటికీ కూడా నేను నిర్వర్తిస్తాను, ఆ బాధల్ని తొలగింపజేస్తాను అని చెప్పాను. అలాగే మన పంచమాధ్యాయంలో అమ్మవారికి చాలా మటుకు నమస్తస్యై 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 నమో నమః యా దేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత వృత్తి రూపేణ సంస్థిత శక్తి రూపేణ సంస్థిత అని అమ్మవారి హోమం చేశాం. అలా హోమం చేసే భక్తులకి ఎవరికైతే ఉద్యోగం లేదో వృత్తి రూపేణ సంస్థిత ఆ ఉద్యోగాన్ని అమ్మవారు ప్రసాదిస్తారు. ఎవరికైతే సంతానం లేదో మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని మనం హోమం చేశాం, వారికి సంతానాన్ని ప్రసాదిస్తుంది. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని హోమం చేశాం. మా అంటే లక్ష్మీ రూపేణ సంస్థ అంటే సౌభాగ్యము, మహాలక్ష్మి అనుగ్రహం, వ్యాపారము, అదేవిధంగా ఉద్యోగము. ఆ లక్ష్మి ఏ విధంగా అయితే రావాలో ఆ యొక్క లక్ష్మీ రూపంలో ఉన్నటువంటి మహాతల్లి హోమం చేసుకునే వారికి తప్పకుండా లక్ష్మీ అనుగ్రహాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా ఎవరికైతే ఎటువంటి రోగాలు ఉంటాయో వారికి రోగా నశేష అంటూ మొదలుపెట్టి నన్ను ఎవరైతే హోమం చేస్తారో వారికి ఎటువంటి రోగములు కూడా లేకుండా చేస్తానని చెప్పి అనేక అనేక విశేషమైనటువంటి చండీ హోమాన్ని భక్తులు అమ్మవారికి మూడో మంగళవారం నాడు ఆచరించుకోవడం అమ్మవారి యొక్క అనుగ్రహం, పూర్వజన్మ సుకృత పుణ్య ఫలితం ఉంటే తప్ప అమ్మవారికి మన చండీ హోమాన్ని మనం చేసుకోలేం. కాబట్టి ఈ యొక్క చండీ హోమంలో పాల్గొన్న భక్తులు, వింటున్న భక్తులు, చూస్తున్నటువంటి భక్తులు అందరికీ కూడా అమ్మవారు ఏం చెప్పిందంటే కనీసం శ్రవణం అని చెప్పింది. అంటే చండీ హోమాన్ని చూసినా దాన్ని శ్రవణం చేసినప్పటికీ కూడా బ్రహ్మ రాక్షస యక్ష యమదూత శాకిని ఢాకిని సర్పశ్వాపాది సర్వ అన్ని దోషాలు కూడా, అన్ని గ్రహ దోషాలు కూడా పోతాయి, సర్వ దోషాలు కూడా పోతాయి. గ్రహ పీడాసు చోగ్రాసు మాహాత్మ్యం శృణ్వతామని చెప్పిందమ్మా. అంటే కేవలం అమ్మవారి యొక్క చండీ పారాయణ చేస్తే చాలు, ఎటువంటి గ్రహ దోషాలన్నా పోతాయని. అలాగే సమస్త వాసు దోషములు, సమస్త గ్రహ దోషాలు, నవగ్రహ దోషాలు, అత్యంత గ్రహ దోషాలు కూడా, నీచ స్థితి దోషాలన్నీ కూడా పోతాయి చండీ హోమంతో. అంచేత ఎక్కడో మనం చేసుకోవడం వేరు, అమ్మవారికి దేవాలయంలో మనం చేసుకోవడం చేత ఈరోజు మార్గశిర మాసంలో వచ్చినటువంటి దేవాలయం అంటే ఇంకా విశేషం ఏంటంటే నేను ఆరుద్ర నక్షత్రం అయిపోయింది, దాని తర్వాత ఈరోజు ఈ యొక్క కష్టములు ఏవైతే ఉన్నాయో ఆ కష్టాలని పోగొట్టుకుని మార్గాన్ని సుగమం చేసేటువంటి మాసము అని అర్థం. మార్గశీర్షం అంటే ఏంటి? పైకి, అంటే మార్గాన్ని పైకి నిర్దేశించేటువంటి మార్గం. మనకి ప్రళయ చక్ర వెనకాల షట్చక్రాలు ఉంటాయి. ఆ చక్రాలన్నీ కూడా ఈ మార్గశిర మాసంలో చేసేటువంటి పూజల ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రభావం ఇక్కడ ఏదైతే ఉంటుందో మూర్ధానం దివోరథ పృథివ్యా వైశ్వానరప్రదాయ జాతమగ్నం కవిహం రాజమధ రాజన్ దేవాహ, ఆ దేవుణ్ణి మన దేవుణ్ణి చూసేటువంటి ధనుర్మాసం అని కూడా పిలుస్తారు. అంచేత ఊర్ధంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుతో పాటుగా ఉన్న దేవతలందరినీ కూడా ఫలితముగా ఉపాసన చేస్తే వచ్చేటువంటి ఫలితం మార్గశిర మాసం. అంటే మార్గాన్ని భగవంతుడు చూపించే మాసం. అటువంటి మాసంలో మనం ఈ చండీ హోమాన్ని నిర్వర్తించుకుని అమ్మవారిని మాకు మార్గాన్ని సుగమం చేయమని మనం కోరాం. ఎలాగంటే ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం, వివాహం లేని వాళ్ళకి వివాహం, సంతానం లేని వాళ్ళ సంతానం, లక్ష్మి లేని వాళ్ళ లక్ష్మి, ఆరోగ్యం లేని వాళ్ళకి ఆరోగ్యం, ఎటువంటిదైనప్పటికీ కూడా వారికి మార్గాన్ని ఇవ్వమ్మా అని యొక్క చండీ హోమాన్ని మన లోకహితార్థం నిర్వర్తించాం. చాలా విశేషంగా భక్తులు పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఉన్నారు. జై తల్లి, జై జై తల్లి, జై పైడిమాంబ. శ్రద్వా వేదన్మాహాత్మ్యం సాధోపతయశుభ పరాక్రమ జయతేషు జాయతే స్వాహ. వివాహాసభ్యయాత కళ్యాణం జౌజే నందదేజకలం సా మాహాత్మ్యమహర్దాం స్వాహ.
శాంతికరమ సర్వత్రాధాల్ సప్రహ గ్రహపీడ చోగ్ర సమాహాత్మయామ స్వాహ. వసర్గా శమ్యాం దిగ్రహ పీడాంతర్మహాదుస్తపాంత ప్రవిధృష్టవేద స్వాహ. బాలాగ్రహుతానాం బాలానాం శాంతికారకం మహాదేవనాం భీతివిగ్రహం స్వాహ. త్రివృత్తానాం శేషానాం బలహానికరం రక్షభద్రశాతానాం పఠనాదేవనా స్వాహ. సర్వం మమే తన్మాహాత్మ్యమసన్ధికారకం ఫలపుష్పాధూపేశ్చ గణధూపేతోత్మే స్వాహ. విప్రాణాం భోగనే నమో ప్రోక్షణయే నహ చ విధేర్భోగే ప్రధానే విసరణే స్వాహ. పితృమేకృతాస్మ సుఖసర్వదహలం ఆరోగ్యం స్వాహ. రక్షాంగభూతేభ్యో సర్వనాఖ్యత్రం మాం యథేషుచరితం యన్మే దుష్టదైత్యర్హ స్వాహ. తస్మిన్ హృదయ వేగం భయం భాంజ దేష్ట యాస్త యాస్త బ్రహ్మణ స్వాహ. బ్రహ్మణాదస్తాస్తు ప్రయచ్చన్ భావతమరణ్యే ప్రాంతరేవ దావాగ్నిపేట స్వాహ. ఘోర సువేదనాభ్యర్థిత స్వాహ. స్మరన్ మమేత చరితందరోపచ్చే సంకటాత్ ప్రభావాత్ సింహాద్యాతస్వ వైరిణ స్వాహ. దూరాదేవ పలాయాం తే స్మరద చరితమ స్వాహ. ఋషిరువాచ స్వాహ. ఓం ఇత్యుక్త సా భగవతి చండికా దండవిక్రమ స్వాహ. పశ్యదామే దేవానాం తత్రైవ అంతర్సీత దేవేవా నరంకా స్వధిక అర్ధాప్రా స్వాహ. యజ్ఞభాగం యసర్వే చక్రసార్యః ఇత్యాదేవ్యా హృదయ శుభే దేవపదే స్వాహ. జగద్విద్ధం దత్తగృహ మహాకాల్యా మహాకాళే మహామారీ సర్వ స్వాహ. శివకాలే మహామారీ సేవా సృష్టి భద్రయా ఇదం కృత భూతానాం శివకాలే సనాతని స్వాహ. భవకాలే నాం సేవ లక్ష్మీ నవ ప్రకృత్యై భద్రాజేన యథా ప్రణతాస్పద నాగవల్లీధరధ్వజతాం సుపుష్పాక్షతేరభ్యర్చితాం సకృతం ఇమాం బిలోఫలం ప్రతి బిలోఫలం మహాహుతం భవిష్యామి నమః స్వాహా. జై బోలో మాతా మహారాజ్ఞి కీ చండీ పరాదేవతకు జై దుర్గా మాతా కీ జై పైడిమాంబ. ఇక చివరిదైనటువంటి పదమూడవ అధ్యాయం మాత్రమే మిగిలింది.
నమో సర్పేభ్యో ఏకైక పృథివీ మనో ఏ ఇంద్రసర్పేభ్యో నమః స్వాహ. సర్ప దేవత వృక్ష దేవత సహిత రాహుగ్రహ దోష రాహుగ్రహ దేవత కేతు మన్మన్న కేతవే తేహ పరివ్రజాయత స్వాహ. కేతుగ్రహాయ నమః. సచిత్ర చిత్ర చితయంతమస్మే చిత్రక్షత్ర చిత్రం యోధాం చంద్రం చంద్ర చిత్రగుప్త బ్రహ్మ దేవాన అచ్చయ బ్రహ్మ ఆదిత్య బ్రహ్మ ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ జగురాహవే కేతవే నమ. ఆదిత్యాది నవగ్రహ నవగ్రహ దుర్గా లోకపాలకాయ స్వాహ. దుర్గా లోకపాల గణపతి లోకపాలకాయ స్వాహ. గణపతి లోకపాలకాయ నమః. క్షేత్రపాలకాయ స్వాహ. క్షేత్రపాలక పురుషాయ స్వాహ. ఊర్ధ పృథివ్యై స్వాహ. నానా ప్రకారేణ సంభావ్య సకల.
ద్వాదశగృహేనాజ్యేన సృజం పూరయత. దాంట్లోనే వేశాను, ఏకంద్వేత్రులు చెప్పారు, దాంట్లో వేశాను.
ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షటు సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ ఇత్యార్చం గృహీత్వా ఓం సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్తర్షయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్రాయంతి సప్తయో నీరాపృణస్వ ఘృతేన స్వాహా. అగ్నయే సప్తపదైదన్న మమ. ఓం పూర్ణాహుతిముత్తమాంజుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతే ప్రసోద్ధారాం జుహోతి ప్రసోన్మేధారాజితమా ఏషా హూయతే ఘృతస్య వాయేన వేషాధారా పుష్పం లోకే తేజోపరుంధే ధోకామా why విసోద్ధారా కామానేవావరుంధే కామయేత ప్రాణానస్యాన్నాద్యో పూర్ణాహుతి ముహూర్త శివముహూర్తో అస్తు. ఓం అదితేర్నమగ్గుస్థాః అనుమతేర్నమగ్గుస్థాః సరస్వతేర్నమగ్గుస్థాః దేవసవిధప్రాసావి హిరణ్మయో తేన బ్రహ్మవిదో వయం భూతం బ్రహ్మ పునీమహే ఇంద్రస్తునేతి సహమాప్నాదో సోమస్వస్యారుణ సమీచ్య ఇమో రాజా ప్రణాభిర్వాదాద్వేద భోజయంత్యాపనాధిప్రాచ్య దేవార్తుజ మార్జయంత దక్షిణాయ దిశమాస పుత్ర మార్జయంత ప్రతీచ్య దిశి గృహ పశువ మార్జయంత ప్రతీచ్య దిశ్యా ఓషధయ వనస్పతయ మార్జయంత ఊర్ధాయ ఆదిత్య సంవత్సర యజ్ఞపతిర్మార్జయంతాం సముద్రం బభ్రహణా విశ్వాం యో నివృక్షద అచ్ఛిద్ర ప్రజా భూయాసం పాపరాసే చమత్వయః ద్రవో న పాత్రమానైదేవాస్యాం ప్రజాదసాది ప్రజా హి మనుష్య పూర్ణః ముఖం సేవ మృత్వా తిష్టతి అక్షతాం సరధారయేదో బ్రహ్మాణం పూజయామి.
ఆనందరావు నాయుడు, మాధవీలత, విజయ్ కుమార్,
అన్నదాన ధర్మపత్రం జరగలను. అన్ని దానముల కన్నా అన్నదానం మహాదానం. అన్నదానంలో పాల్గొని అమ్మవారి ప్రథమ పాత్రలు కాగలరని.
ఓం సంభ్రాతం దేవరాజం జావిశ్రేర్యాజనోగ్రహే లక్ష్మీరాష్ట్రత్యాముఖే యామాసకం శ్రేయామదే సంతతశ్రేరస్సు సమస్త సన్మంగళాని భవంతు నిత్యశ్రేరస్సు నిత్యమంగళాని భవంతు విజయానంద సాంప్రాత సర్వాధిష్టాన దేవత ఐనాస్యవతాంద్రేత్తం వైడవాం భాస్య మంగళం ప్రియాప్యానందదాయ సర్వస్తో మోదరాతత్వమహద్వో సర్వస్యాప్తే సర్వస్య దత్తే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే. జై పైడిమాంబ.
అందాల తల్లివి నీవు, మా అందరి తల్లివి నీవు. అందాల తల్లివి నీవు, మా అందరి తల్లివి నీవు. ఇందులేవు అందులేవు ఎందెందు చూసిన నీవే మా పైడి తల్లి, మా కల్పవల్లి.
మా పైడి తల్లి మా కల్పవల్లి, అందాల తల్లివి నీవు, మా అందరి తల్లివి నీవు. ఇందులేవు అందులేవు ఎందెందు చూసిన నీవే, మా పైడి తల్లి మా కల్పవల్లి, మా పైడి తల్లి మా కల్పవల్లి.